హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఏంటి పార్సల్తో వచ్చేసింది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, చిన్న వీడియో తీద్దామని తీశాను. ఇదేంటంటే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇవేంటంటే కేక్కి మన నాజిల్స్ ఉంటాయి కదండి, అవన్నమాట. అయితే నేను కేవలం నాజిల్స్ కోసమే ఆర్డర్ చేశాను ఫ్లిప్కార్ట్లో. నాకైతే చాలా బాగా అనిపించిందండి. కేవలం వీటి కాస్ట్ వచ్చేసి 350 అన్నమాట. నాజిల్స్ అండ్ కేక్ పెడతారు కదండి, అది చాలా వస్తువులు వచ్చినాయి. బట్ వాటి పేర్లు అయితే నాకు తెలియదు. ఏంటి పేర్లు తెలియకుండానే తీసేసుకున్నావు అని మీరు అనుకోవచ్చు. ఇంట్లో కేక్స్ చేయాలని ఒక ఆశతో తీసానండి. ఎందుకంటే బేకరీలో వచ్చేది సమ్మర్ కదా, మా ఇంట్లో చాలా కేక్స్ ఇవన్నీ బాగా తింటాం అన్నమాట. ఎవరో ఏంటండి, నేనే బాగా తింటాను. అయితే ఈ మధ్యలో యూట్యూబ్లో చూస్తున్నప్పుడు నాకు కొంచెం బేకరీలో డిఫరెంట్గా ఏంటేంటో కెమికల్స్ అవన్నీ కలుస్తున్నాయి అని అంటున్నారని నేను తీసుకున్నానండి. మా సార్ వచ్చేసి మనీ ఇచ్చారనమాట, తీసుకొని ఇష్టం అని అన్నాడు. అయితే నేను ఇక ఎక్కువ కాస్ట్లో అయితే తీసుకోనండి. వీటి కోసం ఎన్ని రోజులు సర్చింగ్ చేశానంటే దగ్గర దగ్గర వన్ మంత్ దాకా సర్చింగ్ చేసినాక అన్నీ బాగా వస్తాయా రావా యూట్యూబ్లో కూడా కొట్టాను. చాలామంది తీసుకున్నారు, రివ్యూస్ కూడా చాలా బాగున్నాయండి. నాకైతే మస్తు అనిపించింది. ఎవరైనా ఇంట్లో హోమ్ మేకర్స్ ఉంటారు కదా, కేక్స్ చేసే వాళ్ళకి ఇవి చాలా బాగా పనిచేస్తాయండి. నేనైతే ఇక కేక్స్ చేద్దాం అనేసి తీసుకున్నానండి. ఇవి వచ్చేసి నాజిల్స్, కానీ చిన్న సైజులో ఉన్నాయి కానీ పర్లేదు, మనకు సరిపోతాయి. అండ్ నేను అసలు అయితే న్యూ ఇయర్కి కూడా కేక్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను అన్నీ ఇక్కడికి తెచ్చుకోలేదన్నమాట. ఊర్లోకి మెయిన్ మెయిన్ మర్చిపోయాను. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా వదిలేసాను అన్నమాట. ఇవైతే బాగా నచ్చినాయండి నాకైతే అన్నీ. అత్తమ్మ అయితే ఏంటమ్మా ఇవి బొమ్మల్లాగా ఆడుకునే బొమ్మల్లాగా ఉన్నాయంటే కేక్స్ వీటితోటే ఎక్కువ అత్తమ్మ, మన పైన డెకరేషన్ మొత్తం వీటితోటే చేస్తారని చెప్పినప్పుడు అవునా నాకు తెలియదులే అని. నాకు తెలియదండి, యూట్యూబ్లో కొట్టానన్నమాట. సర్చింగ్ చేసినప్పుడు ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి అన్నప్పుడు నేను ఇంకా తీసుకోవాలని చెప్పి తీసుకున్నాను. కానీ 350కి ఏమొస్తాయండి, ఏమీ రావు కదా. ఇట్లా ఇవన్నీ రావడం అంటే గ్రేట్ అనిపించింది. మామూలుగా ఇంట్లో చేసుకునే వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎవరైనా కావాలంటే ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి, బాగుంటాయి. దాంట్లో సర్చింగ్లో కొడితే వస్తుంది అనమాట. ఒకవేళ మీకు లింక్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఈరోజైతే కుకింగ్ ఏం చేయలేదన్నమాట. రోజు ఫిష్ అంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి నేను వీడియో తీయలేదు. ఈరోజు కూడా ఫిష్ ఏనండి మా ఇంట్లో. అండ్ నా వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు, thank you అండి. అండ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అండ్ ఇవైతే నాకు ఏం అర్థం కాలేదు, ఏ వేటికి వాడతారో అనిపించింది. కొన్ని కొన్ని అర్థమైనాయి, కొన్ని కొన్ని అర్థం కాలేదు. ఇది పైన వచ్చేసి మనం క్రీమ్ పెడతాం కదండి, ఆ క్రీమ్ మొత్తం నీట్గా ఫినిష్ చేయడానికి ఇచ్చాడనమాట. కొన్ని అర్థమైనాయి, కొన్ని అర్థం కాలేదు. ఇంకా అట్లనే చేస్తుంటే అర్థమైతే కదా. ఈసారి తప్పకుండా మీకు కేక్స్ మంచి డిజైన్లో చేసి చూపిస్తానండి. నేనైతే బ్లెండర్ తీసుకోవాలి. ఇంకా బ్లెండర్ ఒక్కటి తీసుకుంటే నాకు పని అయిపోయినట్టే. మా సార్ వచ్చేసి ఇంక ఇప్పుడే ఎందుకు అని చెప్పిండు. బ్లెండర్ అయితే మినిమము 2000 1500 అట్లుందండి ఫ్లిప్కార్ట్లో చూసిన. ఇట్లా 350లో 450లో ఉంది కానీ క్వాలిటీగా లేదన్నమాట. ఇంకెందుకు తీసుకునేది, ఏదో మంచిది తీసుకుందామని చూస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, bye bye, see tomorrow and wish you advance happy new year అందరికీ.